Hello అండి, నేను చింత చిగురు పచ్చిరొయ్యలతోటి కూర చేస్తున్నానండి. Welcome to our channel Pracha Talks. మీలో ఎవరైనా సరే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చింతాకు సీజనల్ కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు దొరకదు. కాబట్టి చింతాకు ఉన్నప్పుడే మనం ఇలాగ కూరలు చేసుకుంటూ ఉండాలి. మీలో ఎవరికైనా సరే ఈ చింతాకు పచ్చిరొయ్యలు కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇదిగోండి, చింతాకు చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది కొన్నది కాదండి, నేను చెట్టు నుండి కోసిందే, అందుకని ఎంత బాగుంది. ఇలాంటి చింతాకును చూస్తే ఎవరికైనా సరే కూర చేసుకుని తినాలనిపిస్తుంది కదా. ఈ చింతాకును కోసేటప్పుడు అక్కడక్కడ కాడలు అవి ఉంటాయి, ఇంకా ఎండిపోయిన ఆకులు లాంటివి కూడా ఉంటాయి. అవేమీ లేకుండా మనం నీట్గా ఏరుకోవాలి. ఈ చింతాకులో రొయ్యలే కాదండి, చిన్న చిన్న చేపలు, ఇంకా పప్పు వేసుకుని కూడా వండుకోవచ్చు. పప్పులో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ చింతాకును నీట్గా కాడలు లేకుండా ఏరి పక్కన పెట్టుకుంటున్నాను. మా సైడ్ అయితే ఈ చింతాకు రొయ్యలు కూర అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎవరైనా సరే ఈ సీజన్లో వండుకుని తినాల్సిందే, అంత బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను చింతాకును మంచిగా కాడలు అవి ఏమీ లేకుండా నీట్గా ఏరుకుని తీసుకుంటున్నానండి. ఇంకా తర్వాత కూరకు కావలసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి తీసుకున్నాను. అలాగే పచ్చిరొయ్యలు కూడా క్లీన్ చేసుకుని తీసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే కూర చాలా బాగుంటుంది. అలాగే కూర 2 రోజుల వరకైనా సరే పాడైపోకుండా ఉంటుంది. ఇంకా నూనె వేడయ్యాక కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని కాసేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇంకా ఈ కూరకైతే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి. ఇలాగా బాగా ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుందామండి. ఈ కర్రీకి పెద్ద పెద్ద రొయ్యల కన్నా కూడా ఇలాగా చిన్న చిన్న రొయ్యలే బాగుంటాయి. ఇంకా రొయ్యలు వేసాం కదండి, ఈ రొయ్యలను కూడా కాసేపు నూనెలో ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకా తర్వాత కారం కూడా వేసుకుంటున్నానండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేశాను. ఈ చింతాకు పచ్చిరొయ్యల్లోకి కారం, ఉప్పు కొంచెం ఎక్కువగా పడతాయి. ఇంకా మనం ముందుగా వేసిన రొయ్యలను వేపుకుంటూ, అలాగే వేసిన ఉప్పు కారాలు రొయ్యలకి బాగా పట్టేలాగా నూనెలో ఫ్రై చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇంకా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి వేసిన ఉప్పు కారం రొయ్యలకి పట్టుకుని నూనెలో బాగా ఫ్రై అయ్యాయండి. ఇంకా ఇప్పుడే ఇందులో కూరకు సరిపడా వాటర్ను కూడా వేసేసుకుందాము. నేనైతే ఒక గ్లాస్ పైన వాటర్ వేసాను.
ఇంకా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. ఇంకా 10 నిమిషాల తర్వాత నేను ప్లేట్ తీసి చూసానండి, కూర బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే గరిటెతోటి కూర కలుపుకుంటున్నానండి. ఇంకా ఈ కూరలో ఉల్లిపాయ ముక్కలు, రొయ్యలు బాగా ఉడికిపోయాయి. ఇంకా ఇప్పుడే మనము చింతాకును వేసుకోవాలండి. ఈ చింతాకును వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకా 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇంకా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని కూరను ఒకసారి ఇలాగ గరిటెతోటి కలుపుకుంటున్నానండి. ఇంకా ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంక మేమైతే ఇందులో ఎలాంటి గరం మసాలాలు ఏమీ వేసుకోమండి. కూరలో ఉప్పు సరిపోయిందో లేదో ఇదే స్టేజ్లో చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. నాకైతే కూరలో ఉప్పు సరిపోయిందండి. నేనైతే ఈ కర్రీని ఇలా గ్రేవీగానే దించేసుకుంటున్నానండి. ఇంతేనండి, చింతాకు పచ్చిరొయ్యల కూర చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.